ఈ ఐపీఎల్ సీజన్ రెండు వేల ఇరవై ఐదులో అత్యంత కీలకమైన పోరు ఏమైనా ఉంది అంటే అది ఈ రోజు, అంటే మే ఇరవై ఒకటో తేదీన బుధవారం నాడు జరగబోతుంది. ఇప్పటికే ప్లే ఆఫ్లో మూడు జట్లు కన్ఫర్మ్ చేసేసుకున్నాయి వాటి బర్త్ని. ఇక లాస్ట్ ఒక్క స్థానం కోసం అటు ముంబై ఇటు ఢిల్లీ జట్లు తలపడుతున్నాయి. చివరి బెర్త్ కోసం ముంబై ఇండియన్స్, ఢిల్లీ క్యాపిటల్స్ అమ్మీ తుమ్మి తేల్చుకున్నాయి. ప్లే ఆఫ్కు చేరుకోవడానికి ఈ ఒక్క మ్యాచే నిర్ణయాత్మకమైన మ్యాచ్ కాబోతుంది. పాయింట్ల పట్టిక చూస్తే నాలుగో స్థానంలో ముంబై జట్టు, ఐదో స్థానంలో ఢిల్లీ జట్టు ఉన్నాయి. అంటే నువ్వా నేనా అన్నట్టుగా. ఎందుకంటే కోల్కతా జట్టుకు ఆల్రెడీ ఇంకా పోయినట్టే, కోల్కతా, లక్నో, ఎస్ఆర్హెచ్ ఇవన్నీ పోయినట్టే. ఓన్లీ ముంబై అలాగే ఢిల్లీ జట్ల మధ్య ఒక పోర్ అయితే నడుస్తుంది ఒక్క స్థానం కోసం. అయితే ఈ రెండు జట్లు తమ చివరి మ్యాచ్ను పంజాబ్ జట్టుతో ఢీకొనబోతుంది. ముంబై జట్టు తమ సొంత గడ్డపై గెలిచి ఈ ఉత్కంఠకు తెరదించాలి. ఎందుకంటే ముంబై జట్టు ప్రస్తుతం పద్నాలుగు పాయింట్లతో నాలుగో స్థానంలో ఉంది, ఢిల్లీ పదమూడు. ఈ పాయింట్లు ఈ మ్యాచ్ గెలిస్తే పదహారు పాయింట్లతో ప్లే ఆఫ్కి వెళ్ళిపోతుంది ముంబై జట్టు, ఇంకేమీ అక్కర్లేదు. కాకపోతే ఈరోజు వర్షం ముప్పు ఉంది. ముంబైలోని వాంఖడే స్టేడియంలో వర్షం అంతరాయం కలిగిస్తోందన్న హెచ్చరిక ఇప్పటికే వాతావరణ శాఖ కలిగించేసింది. మ్యాచ్ రిజల్ట్ వస్తే సరే, లేదంటే చెరొక పాయింట్ లభిస్తుంది. అలా జరిగితే పంజాబ్ జట్టుతో జరిగే మ్యాచ్ ఫలితంపై ఆధారపడాల్సి ఉంటుంది. కానీ ఎక్కువగా అవకాశం ముంబై జట్టుకే ఉంది. ఎందుకనంటే ముంబై జట్టుకి పాయింట్ల పరంగా కానీ అలాగే నెట్ రన్ రేట్ పరంగా కానీ ఢిల్లీ కన్నా చాలా ముందుంది. సో పం ఇక్కడ ఒక పాయింట్ వస్తే పాయింట్ల పరంగా ముంబై జట్టు చాలా ముందుకు వెళ్తుంది. ఒకవేళ నిజంగా ఢిల్లీ జట్టు పంజాబ్ మీద గెలిచినా కూడా అక్కడ రెండు పాయింట్లతో మళ్ళీ ముందుకు వెళ్ళినా వెళ్ళకపోయినా అక్కడ నెట్ రన్ రేట్ కీలకమైన భాగం వహిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ ముంబై జట్టుకి మనం అబ్జర్వ్ చేసినట్టయితే పాయింట్ల పట్టికలో పద్నాలుగు పాయింట్లు ఉన్నాయి, ఢిల్లీకి పదమూడు పాయింట్లు ఉన్నాయి. ఓకే, ఈ రోజు వర్షం కారణంగా మ్యాచ్ రద్దయింది అనుకుందాం. అప్పుడు ముంబైకి ఒక పాయింట్ పదిహేను పాయింట్లు వస్తే ఢిల్లీకి ఒక పాయింట్ పద్నాలుగు పాయింట్లు వస్తాయి. ఓకే, అయితే ఇప్పుడు ఢిల్లీ జట్టు గనక పంజాబ్తో గెలిస్తే పదిహేడు పాయింట్లతో పంజాబ్ జట్టు మీద గెలిస్తే ప్లే ఆఫ్లోకి వెళ్ళిపోతుంది. లేదంటే ముంబై జట్టు గెలిస్తే మాత్రం ముంబై జట్టు వెళ్ళిపోతుంది. సో ఇక్కడ మ్యాటర్ అనమాట. ఒకవేళ ఆ మ్యాచ్ కూడా వర్షం కారణంగా రద్దయితే మాత్రం ఇంక ఇంకో క్వశ్చన్ లేకుండా ముంబై జట్టు వెళ్ళిపోతుంది. సో ముంబై జట్టుకి ఈ మ్యాచ్ చాలా కీలకం. కానీ వర్షం కారణంగా రద్దయితే మాత్రం ముంబైకి ఎక్కువగా అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకనంటే పంజాబ్ జట్ జట్టు చేతుల్లో ముంబైకి కొంచెం బెటర్ ఇది ఉందన్నమాట ఢిల్లీ కంటే కూడా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.